ప్రతి నెల ఒకటో తారీఖున మనం పోయి ఇస్తా ఉన్నాం. మహిళలకి గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం, మూడు సిలిండర్లు. అన్నదాత సుఖీభవ పథకం కింద రైతాంగానికి మనం డబ్బులు ఇచ్చాం. తల్లికి వందనం అని చెప్పేసి ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి మనం మన యువ నాయకులు నారా లోకేష్ గారు సారథ్యంలో అందరికీ మనం డబ్బులు వేసాం. స్త్రీ శక్తి పథకం ద్వారా బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాలు కల్పించాం. చెప్పినవన్నీ మనం చేస్తున్నా గత ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని రావణ కాష్టం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి వారి పార్టీ నాయకులు దుష్ప్రచారం చేస్తున్నారు. సూపర్ సిక్స్లు ఎక్కడిచ్చినారని మాట్లాడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి లాగా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తానని ముఖ్యమంత్రి అయినాక చేతులు ఎత్తేసినటువంటి నాయకత్వం కాదు, నాయకుడు కాదు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు మాట చెప్పాడు, ఎంతమంది ఇంట్లో ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పాడు, తల్లికి వందనం ఇచ్చి తీరాడు. ముఖ్యమంత్రిగా ఉండి తాడేపల్లి ప్యాలెస్లో నుంచి పరదాలు కట్టుకొని విజయవాడ అర కిలోమీటర్ దూరంలో కూడా హెలికాప్టర్లు తిరిగిన నువ్వు ఈరోజు స్వయంగా రాష్ట్రంలో పర్యటిస్తూ ఉన్నావు. గత ఐదు సంవత్సరాలు మేము తెలుగుదేశం పార్టీ నాయకులు ఏదన్నా ప్రజల కష్టం వచ్చి ఎంఆర్ఆర్ దాకా పోయి ధర్నా చేద్దామంటే ఉదయాన్నే ఇంట్లో పోలీసులు, మా శేషాద్రి ఇంట్లో కానిస్టేబుల్, మా ఇంట్లో కానిస్టేబుల్, అందరి ఇళ్ళ ముందు ఉదయాన్నే కానిస్టేబుల్ ప్రత్యక్షం అవుతారు, మీరు బయటికి రావడానికి లేదు. ఈరోజు స్వతహాగా ఈరోజు తిరుగుతూ ఉన్నాం. మళ్ళీ మీ అందరికీ నేను ఎందుకు చెప్తున్నంటే, బురద జల్లే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి వారి యొక్క పదకొండు మంది బృందం తయారవుతా ఉంది మన పార్టీ మీద. మన రాష్ట్రంలోని ప్రజలకి విభిన్న కోణాల్లో బురద జల్లేటటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. నిన్న చూశారు చిత్తూరులో మీరు అంబేద్కర్ బొమ్మకి కాల్ చేశారని చిత్తూరు జిల్లాలో ఒక వైసీపీ సర్పంచ్ గారు దుష్ప్రచారం చేశారు. అంబేద్కర్ యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడింది తెలుగుదేశం పార్టీ. నువ్వు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అమరావతిలో దళిత రైతుల మీద ఇదే అంబేద్కర్ గారు దళితుల ఆత్మరక్షణ కోసం, హక్కుల కోసం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ పెడితే నువ్వు నీ స్వార్థం కోసం అమరావతిలో దళిత రైతుల మీద కూడా, ఎస్సీల మీద కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టించినటువంటి నీచ చరిత్ర ఉన్నటువంటి నువ్వు ఈరోజు అంబేద్కరిజం గురించి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు.
ఈరోజు వెళ్ళావు నువ్వు కోనసీమకి, ఏదో మెడికల్ కాలేజీ మెడికల్ కాలేజీ నేనేమో కట్టినట్టు, మేమేమో ఈ ప్రైవేట్ ప్రైవేట్ వాళ్ళు దారాదత్తం చేస్తున్నట్టు మాట్లాడుతున్నావు. దుష్ప్రచారం. నీకు దమ్ముంటే నీకు దమ్ముంటే అమ్మఒడి అందరికి ఇస్తానని నువ్వు ఎందుకు ఇవ్వలేవు? మేము తల్లికి వందనం ఇచ్చాం, ఎంతమంది బిడ్డలకుంటే అంతమందికి ఇచ్చాం. నువ్వు దమ్ముంటే దాని మీద కామెంట్ చేయి. రైతులకు నువ్వు చెప్పావు, రూపాయి మీ తరఫున వేసి ఇన్సూరెన్స్ చేసి బీమా చెల్లిస్తానని, మీరెవరు డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. దమ్ముంటే దాని మీద చర్చకు రమ్మని చెప్పి జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా ఈరోజు నేను. నువ్వు ఎట్లా వెళ్తావు డాక్టర్ సుధాకర్ ఇంటికి? కరోనా టైంలో కనీసం ప్రజలకి మాస్క్ పెట్టి పెట్టుకోవటానికి కనీసం గతి లేక ఒక డాక్టర్ అయి ఉండి డాక్టర్లకే మాస్క్ లేకపోతే మేము పేషెంట్ని ఎట్లా కాపాడమని ఒక మాటకి నువ్వు దళితుడు మేధావైనటువంటి డాక్టర్ సుధాకర్ని పిచ్చివాడిగా ముద్రేసి విశాఖ పురవీధుల్లో అర్ధనగ్నంగా పోలీసు వాళ్ళతో బూట్లతో తన్నిచ్చి ఉద్యోగం నుంచి సస్పెండ్ చేసి ఆఖరికి అతను మరణానికి కారకమైన నువ్వు ఈరోజు సుధాకర్ ఇంటికి వెళ్తావా? ఏ ముఖం పెట్టుకుని వెళ్తున్నావు అని చెప్పేసి నేను జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా.